ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సీద సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ కూడా VINAYAKA CHAVITHI శుభాకాంక్షలండి. ఈరోజు చాలా విశేషమైన రోజు, భాద్రపద మాసం, భాద్రపద శుక్ల చవితి. ఈరోజు ఆ విఘ్నేశ్వరుని యొక్క జన్మదినము, ఆ విఘ్నాలకు అధిపతి ఆ విఘ్నేశ్వరుడు జన్మించిన రోజు. ఈ యావత్ ప్రపంచమంతా కూడా ఈ విఘ్నేశ్వర నవరాత్రులు చాలా వైభవంగా జరుగుంటారు. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వీధిలో కూడా ఈ విఘ్నేశ్వరుని ప్రతిష్ట గావించి మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులుగా ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆ యొక్క పురవీధుల్లో అద్భుతంగా వైభవంగా పూజలు జరుపుకొని తర్వాత నిమజ్జన కార్యక్రమం చేస్తారు. ఈ విఘ్నేశ్వర పూజతో మనకు పూజా కార్యక్రమాలు, తెలుగు పండుగలు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. చాలా విశేషమైనది ఈ విఘ్నేశ్వర చవితి. పూర్వం దేవి పార్వతీదేవి యొక్క నలుగుపిండితో తయారు చేసిన తయారు చేసి విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ట గావించిన ఇది అన్నమాట. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మట్టితో కానీ మట్టితో కానీ ఆ పసుపుతో కానీ విఘ్నేశ్వరుణ్ణి తయారు చేసుకొని ఆయనను ఆవాహన చేసుకొని ఈ తొమ్మిది రోజులు వైభవంగా పూజ జరిపించుకొని తర్వాత నిమజ్జనం గావిస్తారు. ఆ దేవదేవుని అనుగ్రహము ఎల్లవేళలా ఉంటుంది. ఈరోజు చాలా విశేషమైనది.
భక్తాదులందరికీ VINAYAKA CHAVITHI శుభాకాంక్షలు. శ్రీ శ్రీ వరసిద్ధి VINAYAKA CHAVITHI ఉత్సవ కమిటీ రాజీవ్ మార్గ్ KADAPA నందు గత పదిహేడు సంవత్సరాల నుండి ఎంతో ఘనంగా ఈ వరసిద్ధి VINAYAKA CHAVITHI ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో VINAYAKA CHAVITHI ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఇది ఈరోజు వచ్చేసి ఈరోజు కార్యక్రమంలో ఐదు రోజులు వరసిద్ధి VINAYAKA CHAVITHI ఉత్సవ కమిటీ ఉత్సవాలు ఐదు రోజుల పాటు నిర్వహించబడును రాజీవ్ మార్గ్ దగ్గర. ఈ యొక్క ప్రత్యేకతలు ఏమంటే ఈరోజు ముద్రా అకాడమీచే నృత్య ప్రదర్శన ఉండును ఈరోజు ఏడు గంటలకు. అలాగే రేపు చిట్టిబాబు డ్యాన్స్ అకాడమీ వారిచే నృత్య ప్రదర్శన. తర్వాత మూడవ రోజు వచ్చేసి జబర్దస్త్ యాంకర్ భద్రుడు వారి చేత గాన కచేరీ నిర్వహించబడును జానపద గేయాలతో. తర్వాత నాలుగవ రోజు వచ్చి ఐదవ రోజు వచ్చేసి నిమజ్జన రోజున కోలాటము, చెక్క భజనచే స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఉండును. ఈ రాజీవ్ మార్గ్ యొక్క VINAYAKA CHAVITHI ఉత్సవ కమిటీ యొక్క ప్రత్యేకత ఏమిటంటే కనుక దాదాపు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు చేసినా ఇక్కడ వంద రూపాయలు మొదలుకొని ఐదు లక్షలు ఇస్తే దానం ఇచ్చేటటువంటి సభ్యులు ఈ ఈ కమిటీలో ఉండడం అనేది చాలా గర్వకారణం మాకు. కాకపోతే ఆ కమిటీలో ఐదు లక్షలు ఇచ్చే కమిటీ సభ్యుడు కూడా ఏ ఒక్కరు కూడా ఈ పదిహేడు సంవత్సరాల నుండి తమ పేరును మాత్రం ఇంతవరకు బయట పెట్టవద్దు, స్వామివారికి మాకు తోచిన సహాయం మేము చేస్తున్నాము, మీరు ఘనంగా ఉత్సవాలు నిర్వహించండి అని మాత్రమే చెప్తారు కానీ ఏ ఒక్కరోజు తమ పేరును బయట పెట్టేదానికి వాళ్ళు ముందుకు రావడం లేదు. కాబట్టి ఈ ఉత్సవ కమిటీ యొక్క ప్రత్యేకత అదే.
అలాగే స్వామివారి పది కేజీల లడ్డూను మేము ఎప్పుడు కూడా వేలం పాటలో వేయము. కేవలం మూడు వందల రూపాయలతో లక్కీ డ్రా ద్వారా నిర్వహించబడును. అది కూడా ఈ స్వామివారి ప్రత్యేకత, ప్రత్యేకమైనది ఈ ఉత్సవ కమిటీ యొక్క ప్రత్యేకత అన్నమాట. ఎందుకంటే లడ్డు యాక్షన్ పెడతారన్నమాట. దాదాపు ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష అట్లా పోతుంది. కానీ ఇట్లా అట్లా లేదు. సాధారణ భక్తులను కూడా మేము దృష్టిలో పెట్టుకొని కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే టోకెన్ ఇస్తాము. అవి కూడా రెండు వందలు మాత్రమే టోకెన్లు కొట్టిస్తామన్నమాట. ఆ డబ్బును కూడా స్వామివారి లడ్డూకే ఖర్చు చేస్తాము. కాబట్టి భక్తాదులందరూ తప్పకుండా ఈ రాజీవ్ మార్గ్ VINAYAKA Chavithi Vinayaka విగ్రహాన్ని దర్శించి మేము నిర్వహించే కార్యక్రమాలన్నీ కూడా వీక్షించవాలని మన పదకొండవ తేదీ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. భక్తాదులు నాలుగు ఐదు వేల మందికి భోజన కార్యక్రమం కూడా ఉంటుంది. Thank you.